హాయ్ ఫ్రెండ్స్, ఒక ముస్లిం వ్యక్తిని ముస్లిమేతరులు ఓడ నుండి సముద్రంలోకి విసిరేశారు. ఆ తర్వాత అతనికి జరిగిన అద్భుతం వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇంతకు ఏం జరిగింది? కొంతమంది కలిసి ఆ వ్యక్తిని అలా తోసేయడం కరెక్టేనా? అతన్ని అలా తోసేశాక అతను ఎక్కడికి వెళ్ళాడు? వాళ్ళంతా ఏమయ్యారు? అసలు వాళ్ళు ఆ వ్యక్తిని తోసేశామని సంతోషంగా ఉన్నంతలో వాళ్ళకేం జరిగింది? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. ఆ ఓడలో చాలా సరుకులు, వ్యాపార వస్తువులు, ఒక కెప్టెన్ ఉన్నారు. ఈ ప్రయాణంలో సముద్రంలో తుఫాను కారణంగా ఓడ అటు ఇటు స్పీడ్గా కదలడం ప్రారంభించింది. దాదాపు అది మునిగిపోయే పరిస్థితికొచ్చింది. అప్పుడు ఓడ యొక్క కెప్టెన్ ఓడపై భారం ఎక్కువైందని ఓడలో ఉన్న ప్రయాణికులందరికీ ఒక సూచనను అందించాడు. ఇప్పుడు మనమందరం బతకాలి అంటే మీ వస్తువుల్లో కొన్నిటిని సముద్రంలో పడవేస్తే ఓడ కొంచెం తేలికగా మారుతుంది, అప్పుడు మనం బతుకుతాం అని చెప్పాడు. మన జీవితం విలువైనది కాబట్టి కొన్నిటిని నీటిలో పడేస్తేనే మనం సులభంగా ఒడ్డుకు చేరుకుంటాం అని చెప్పాడు. అప్పుడు సామాను విషయంలో అందరూ కెప్టెన్ సలహాను పాటించారు. అయితే ఓడలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కొత్తవాడు. అతను తనతో పాటు చాలా వస్తువులు తీసుకువచ్చాడని, అతని వస్తువులను సముద్రంలో పడవేస్తే అందరం సురక్షితంగా ఉండొచ్చని అనుకున్నారు. అతని సామాను మొత్తాన్ని నీళ్లలో వేసేస్తే ఓడ సులభంగా ఒడ్డుకు చేరుకుంటుంది అనుకున్నారు. దానికి పడవలోని వారంతా సరే సరే అనుకున్నారు. అప్పుడు ఆ కొత్త వ్యక్తి స్పందించాడు. నా వస్తువులు మాత్రమే విసిరేస్తే ఎలా, మిగతా వారివి కూడా కొన్ని కొన్ని విసిరేయాలి కదా అని కండిషన్ పెట్టాడు. అందరి సామాన్లు తలా కొంచెం తగ్గించుకుంటే అందరం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా అన్నాడు. కానీ వ్యాపారులందరూ ఆ కొత్త వ్యాపారిపై తిరుగుబాటు చేశారు. అతను కొత్తవాడు కాబట్టి అతను ఎదురు తిరిగి మాట్లాడకూడదు అని గట్టిగా అరిచారు. అతనితో గొడవ పడ్డారు. వ్యాపారులందరూ కలిసి కొత్త వ్యాపారిని అతని వస్తువులతో పాటు ఎత్తుకుని సముద్రంలో విసిరేసి ప్రయాణం ముందుకు కొనసాగించారు. ఆ కొత్త వ్యాపారి చాలాసేపు అలలతో పోరాడుతూనే ఉన్నాడు. అతనికి ఈత రాదు, అందులోనూ సముద్రం, బతకడమే కష్టం. ఇక ఊపిరి ఆడక చివరికి అతను అలసిపోయి మూర్ఛపోయాడు. కాని కొంత సమయం తర్వాత అతను స్పృహలోకొచ్చినప్పుడు సముద్రపు అలలు తనను ఏదో నిర్జనమైన తెలియని ద్వీపంలోని ఒడ్డుకు చేర్చాయని అతనికి అర్థమైంది. అక్కడెవ్వరూ కనిపించలేదు. అది కేవలం ఒక చిన్న అడవి. చుట్టూ చూసి ఆ కొత్త వ్యాపారి చాలా కష్టంతో మేలుకున్నారు. అతను నడవడానికి కూడా వీల్లేని పరిస్థితిలో ఉన్నాడు. అతను మోకాళ్లపై పడి, ఓ అల్లా, దయచేసి ఈ క్లిష్ట పరిస్థితిలో నా ప్రాణాన్ని రక్షించండి, దయచేసి నాకు సహాయం చెయ్యండి అని వేడుకున్నాడు. అలా ఆ కొత్త వ్యాపారి అక్కడే చాలా రోజులు గడిపాడు. ఆ సమయంలో అతను కుందేళ్లను వేటాడడం ద్వారా ఆకలి తీర్చుకోవడం మొదలుపెట్టాడు.
అతనక్కడ ఒక నదిని గుర్తించి ఆ నీటిని తాగడం మొదలుపెట్టాడు. అక్కడి నుండి నీరు త్రాగడానికి, అలాగే పగటి వేడిని రాత్రి చలి నుంచి తనను తాను రక్షించుకోవడానికి అడవి నుండి కలపను కోసి చిన్న గుడిసెను నిర్మించుకున్నాడు. అతను పేదరికంతో అల్లాడుతున్నాడు. రోజూ తన కోసం వంట చేసుకుంటున్నాడు. అయితే ఆ మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. ఆ మంటల ధాటికి అతను తయారు చేసుకున్న గుడిసె కాలిపోయింది. తన గుడిసెను రక్షించడానికి చాలా ప్రయత్నించాడు. అయితే కొద్దిసేపటికే గుడిసె మొత్తం కాలి బూడిదైంది. ఇప్పుడు ఆ వ్యాపారి నేల మీద కూర్చుని ఆకాశం వైపు చూస్తూ, ఓ అల్లా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు ఇస్తున్నావు, నాతో మాత్రమే ఎందుకు ఆడుకుంటున్నావు, నాతోనే నీకు వచ్చిన ఇబ్బందేంటి? యా అల్లా, నన్ను వాళ్ళంతా కలిసి సముద్రంలో విసిరేశారు. ఇప్పుడు నేను ఈ చిన్న గుడిసె కట్టుకున్నా, దాన్ని కూడా అల్లా మీరు బూడిద చేశారు. నాకిప్పుడు ఏమీ మిగల్లేదు. నేను ఈ ప్రదేశంలో అపరిచితుడిలా మిగిలిపోయాను. నేను ఒంటరిగా ఉన్నాను. నాకే ఎందుకిన్ని కష్టాలొస్తున్నాయి? ఆ అల్లాతో తన బాధల్ని చెప్పుకున్నాడలా. అలా ఏడుస్తూ తీరని దుఃఖం కారణంగా అతను ఆకలితో అలాగే నేల మీద నిద్రపోయాడు. కాని ఉదయం అతను ఆశ్చర్యపోయే ఒక సంఘటన జరిగింది. పొద్దున లేచి చూసేసరికి ఆ వ్యాపారి దగ్గర ఒక ఓడ నిలబడి ఉంది. తనను తీసుకెళ్లడానికి సహాయం చేయడానికి వచ్చిన కొంతమందిని చూశాడు. వాళ్లను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. కాని అంతకన్నా ఎక్కువ సంతోషం కలిగించింది ఏంటంటే అతన్ని రక్షించడానికి వాళ్లు రావడం చాలా గొప్పగా సంతోషంగా అనిపించింది. అతను వెంటనే ఆ ఓడ ఎక్కాడు. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న వ్యాపారి ఆ సంఘటనను చూసి నమ్మలేకపోయాడు. ఈ తెలియని ప్రదేశంలో ఇంతమంది నా వద్దకు ఎలా వచ్చారో అనుకున్నాడు. నేను ఇక్కడ ఉన్నానని వారికి ఎలా తెలిసింది? ఈ విషయాలు వారికి ఎవరు చెప్పారు అంటూ ఆ వ్యాపారి ఆ నావికులను అడిగాడు. ఓ సోదరులారా, నాకొక విషయం చెప్పండి. మీకెలా తెలుసు నేనిక్కడ ఉన్నానని? మీరు నన్ను ఎలా కనుగొన్నారు? ఇది పూర్తిగా తెలియని మరియు వింత ప్రదేశం కదా అన్నాడు. ఆ వ్యాపారి ప్రశ్నలన్నీ విని ఓడలో ఉన్నవారు జవాబిచ్చారు. ఇక్కడ పొగలు రావడం చూశాం, అందుకే ఎవరో మమ్మల్ని సహాయం కోసం పిలుస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఎవరైనా సముద్రంలో చిక్కుకున్నప్పుడు వాళ్ళిలా సంకేతాలిస్తారు. అందుకే ఇక్కడ మంటలు రావడం చూసి సహాయం కోసం మమ్మల్ని పిలుస్తున్నారని అర్థం చేసుకున్నాం. ఎవరున్నారో చూడాలని మేమిక్కడికి వచ్చాము అని చెప్పారు. దానికి ఆ వ్యాపారి సంతోషించి అల్లాకు కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించాడు. దాంతో తన కథను వాళ్లతో చెప్పాడు. అప్పుడు వాళ్లు ఒక మాట అన్నారు. ఆ ఓడ దాని గమ్యాన్ని చేరుకోలేదు. ఎందుకంటే సముద్ర దొంగలు ఓడపై దాడి చేసి సరుకులు దోచుకున్నారు. ఆ వ్యాపారస్తులందరినీ చంపేశారు. నువ్వు మాత్రమే బ్రతికిపోయావు. ఎలా బ్రతికావో నీకు తెలీదు. ఆ అల్లా నిన్ను రక్షించాడు అని వాళ్లంతా చెప్పారు.
ఆ వ్యాపారి ఆ మాటలు విన్న వెంటనే ఏడవడం మొదలుపెట్టాడు. అతను సాష్టాంగపడి, ఓ అల్లా, నీ పనులు నీ నిర్ణయాలే అత్యుత్తమమైనవి. మీరు ఏమి చేసినా మీ సేవకులకు ఉత్తమంగా చేస్తారు. మేము కేవలం అసహనానికి గురవుతాము, ఎందుకంటే మాకు ఓపిక లేదు. నిన్ను లోతుగా కూడా అర్థం చేసుకోలేము. అల్లా, నీ నిర్ణయం చాలా సరైనది. ఫ్రెండ్స్, దేవునికి ప్రతి విషయంలోనూ అందరికీ మంచి చేస్తారని నమ్మండి. మీ పని ఏదైనా ఆగిపోయినప్పుడల్లా మీ కష్టాలు సుడిగుండంలో చిక్కుకుంటే ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు. మీకు ఇబ్బందులు వచ్చాయంటే దేవుడు మీకు మంచి దారి ఏర్పాటు చేస్తున్నాడని తెలుసుకోండి. అల్లా ఎవరి కోసం ఎప్పుడు తలుపులు తెరిచి ఎవరికి సాయం చేస్తాడో నిజంగా వాళ్ళంతా చాలా గొప్పవాళ్ళు. ఆ అల్లా తాలూకా దగ్గరగా ఉండడం, అతని నుండి దీవెనలు తీసుకోవడం నిజంగా ఎంతో ఉత్తమం. చాలామంది దేవుణ్ణి నమ్ముతామని చెప్తారు, కానీ దేవుడంటే ఎవరు అని అడిగితే మాత్రం మీకు వేరువేరు జవాబులొస్తాయి. కొంతమంది దేవుడంటే ఒక కఠినమైన జడ్జి, తప్పులు చేసిన వాళ్లకు శిక్షలు వేయడమే ఆయన పని అనుకుంటారు. ఇంకొంతమందికి దేవుడంటే వాళ్ళు ఏమి చేసినా ఎప్పుడు ప్రేమ చూపిస్తూ క్షమిస్తూ ఉండేవాడు. మరికొంతమంది దేవుడు ఎక్కడో ఉన్నాడు, మనల్ని పట్టించుకోడు అనుకుంటారు. అలా ఒకదానికి ఒకటి పోలికలేని అభిప్రాయాలున్నాయి కాబట్టి చాలామంది దేవుడెవరో తెలుసుకోవడం అసాధ్యమని అనుకుంటారు. కానీ దేవుడు ఒక్కసారి అభయమిస్తే చాలు, నెరవేరుస్తాడు. పూజిస్తే ప్రాణం పోస్తాడు, జపం చేస్తే శక్తినిస్తాడు. ఇలా దేవుడు ఎన్నో రకాలుగా భక్తులను కాపాడుతూ ఉంటాడు. ప్రతి మనిషి వెతకాల్సింది తన లోపలి భగవదంశనం, అదే తన ఆత్మరూపమని. ఆ భగవంతుడి కోసం బయట నరమేధం జరుపుకుంటూ వెతుకులాడడం వృధా. నీ ఆత్మలోనే విరాజమానమై ఉన్న ఆయనను నమ్ము, అంతా ఆయనకే వదిలిపెట్టు. ఆయనకు నిన్ను నీవు సమర్పించుకో, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఇక్కడ మనిషికి కావలసింది చిత్తశుద్ధి, ఆయనపై పరిపూర్ణమైన ప్రేమ, అచంచల భక్తి. అటువంటి నిర్మల భక్తుడికి దేవుడు ఎన్నడూ అన్యాయం చెయ్యడు. మానవ జీవిత లక్ష్యం భగవంతుణ్ణి చేరడం. దానికి ఆయన్ని ప్రేమించి ఆరాధించడం తప్ప మరో దగ్గర దారి ఏదీ లేదు. అహంకారాన్ని విడిచి చూస్తే దివ్యమంగళ దైవ స్వరూపం కనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.